మీ థర్టీ ఫైవ్ ఫిలిమ్స్ చేసిన నిర్మాత ఇప్పటికి కొత్త వాళ్ళతో, కొత్త వాళ్ళతో, కొత్త వాళ్ళతో అంటున్నారు. అసలు ఇటువంటి ప్రాసెస్లో లేకపోతే ఇటువంటి థింగ్స్ మన ఎగ్జిస్టింగ్ ప్రాసెస్లో అప్లై చేసి సక్సెస్ కొట్టలేము? ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మనం చేస్తున్న ఫిలిమ్స్లో కొత్త వాళ్ళతో కాకుండా ఇటువంటి ప్రాసెస్ తీసుకొచ్చి రిఫైన్డ్ ప్రాసెస్ మన ఎగ్జిస్టింగ్ ప్రొడక్షన్స్లో సక్సెస్ కొట్టలేము?
Yeah. Yeah. కొట్టలేమండి. అంటే అలా కాదు, మన చేతిలో లేదు ఆనెస్ట్లీ. అంటే I'm not commenting on this particular people or this particular people. When you have a smaller movie, you have more control. And the other thing is, right now it's everything is about combinations and business. ఇప్పుడు ఒక చిన్న సినిమా తీస్తే ఓటీటీ శాటిలైట్కి ఎవరు రారు. అంత దాకా ఎందుకండి, మొన్న షో టైం అనే సినిమా చేసాం. Small movie, no coverage has been done in major sites. No coverage. Reason తెలియాలి. But big movie, small movie తేడా ఉంది అంతే. అదే గనక పెద్ద మూవీ, మహేష్ బాబు గారి మూవీ అనుకోండి, నేను ఎవరిని అడగక్కర్లేదు. సో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ దాంట్లో whom can we force to change their ways? Last మేము ఎంటర్ అవగానే ఎప్పుడో నుంచి fifty years, sixty years, whatever it is, అప్పటి నుంచి రన్ అవుతున్నారు. The same process.